హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
Hi, welcome back to Sri Sai Vinayaka Dress Materials. ఈ రోజు మన నైటీ కలెక్షన్ అయితే చాలా ఉంది. నైటీ కలెక్షన్ అయితే చూసేద్దాం. అంతకు ముందు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మన కస్టమర్స్ అందరికీ కూడా చాలా మందికి అడ్రస్ అయితే తెలియట్లేదు అని చెప్పి కాల్స్ చేస్తున్నారండి. మీకు అడ్రస్ తెలియపోతే కింద మా నెంబర్లు ఉంటాయి, మా నెంబర్కి అయితే మీరు కాల్ చేసేయండి. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ గా బస్ అయితే మీకు వాసవి కాంప్లెక్స్ దగ్గరే ఆగిద్దండి. నియర్ బై మనకి ఇక్కడ మారుతి షోరూమ్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇటు చిలకలూరుపేట నుంచి ఇటువైపు నుంచి రావాలి అంటే డైరెక్ట్ గా బ్రిడ్జ్ మీద నుంచి బస్ కూడా అక్కడే ఆగుతుంది అనమాట. సో మీరు విజయవాడ నుంచి వచ్చినా ఇటు సైడ్ నుంచి వచ్చినా బస్ మాత్రం అక్కడే ఎండ్ అవుతుంది. మీరు గుర్తు పెట్టుకోండి, మారుతి షోరూమ్ దగ్గర ఆపమంటే ఎవరైనా ఆపుతారనమాట, ఆటో వాళ్ళైనా బస్సు వాళ్ళైనా. ఈ రోజు మన షాప్ పేరు వచ్చేసి Sri Sai Vinayaka Dress Materials. Address వచ్చేసరికి second line right side, shop number వచ్చి 85, 86 అనమాట. ఫస్ట్ ఫ్లోర్ పైన ఉంటుంది అనమాట. ఈ రోజు మన నైటీ కలెక్షన్ అయితే చూసేద్దాం, ఓకేనా? ఇవన్నీ కూడా నైటీ కలెక్షన్ అండి. మన దగ్గర చాలా బటన్ ఉంటుంది, అన్ని కలెక్షన్ అయితే మన దగ్గర చాలా మోడల్స్ లోనే ఉంటాయి, దాదాపు చాలా మోడల్స్ లో ఉంటాయి అన్నమాట. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసరికి <coughs> జస్ట్ 79 రూపీస్ అన్నమాట. ఫస్ట్ వీడియోలో మనం పెట్టాం కదా 79 రూపీస్ ఆల్మోస్ట్ వస్తాయండి అని చెప్పాం కదా. సో ఆ నైటీస్ అయితే వచ్చేసినాయి అనమాట. సో హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది మాట మాత్రం గుర్తు పెట్టుకోండి. హోల్సేల్ వాళ్ళు కానీ ఇంట్లో పర్చేస్ చేసుకొని అమ్ముకునే వాళ్ళు కానీ చిన్న బడ్జెట్ నుంచి కొంచెం ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మీరు మనీ సేవ్ చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది సువర్ణమైన అవకాశం అని నేను చెప్తున్నాను అనమాట. చాలా మంది నాకు వచ్చే కాల్స్ కూడా అన్ని కూడా మేము ఇంట్లో పెట్టుకునే సేల్ చేసుకుంటున్నామండి అని చెప్పే వాళ్ళు నాకు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రీజనబుల్ రేట్లు అయితే మన దగ్గర ఉంటాయండి. మినిమం 1000 లోపే ఉంటాయి. నైటీస్ అయితే కూడా మీకు చాలా బడ్జెట్ లో నుంచి ఉంటాయి. 115, 135, 140, 145, 160, 175 అట్లాగా మీకు ఆ తగ్గించడం అనేది మేము కస్టమర్ మన దగ్గర రావాలి, సో కస్టమర్ కి రీజనబుల్ గా ఇవ్వాలి అని చెప్పేసి మేము టార్గెట్ పెట్టుకున్నాం అనమాట. మీరు చిన్న 5000 నుంచైనా మీరు పర్చేస్ చేయండి. 5000 కంటే మీకు ఇంత స్టాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు బయట ఎక్కడ కొనాల్సిన అవసరమే లేదు. సో Sri Sai Vinayaka Dress Materials లో మాత్రం మీరు షాపింగ్ చేసేయండి, ఓకేనా?
ఓకే అండి, ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. 79 రూపీస్ కలెక్షన్ అయితే వచ్చేసింది. దాంట్లో మోడల్స్ ఎలా ఉన్నాయో మనం చూసేద్దాం అనమాట. ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను మోడల్ ఎక్కి చూసుకోండి ఎలా ఉన్నాయో.
Very budget range అండి.
Only 79 rupees, only below 79 rupees. నాకు తెలిసి ఇలాంటి ఛాన్స్ ఎవరు ఇవ్వరని నేను నా ఫీలింగ్ అన్నమాట. సో 79 రూపీస్ అసలు నైటీ ఏంటండి, అసలు బ్లౌజ్ పీస్ ఏంటి అసలు ఏమీ రావట్లేదు.
బ్లౌజ్ అట్లా.
అసలు 79 రూపీస్ కి నైటీ అంటే మీరు షాక్ అవుతున్నారా?
ఖచ్చితంగా.
మీ షాక్ అవ్వకూడదు, ఎందుకంటే మీకోసం అయితే మంచిగా అయితే తీసుకొచ్చేసాను కాబట్టి ఇది ఓపెన్ చేసి చూపించేస్తాను.
ఓకే, మంచి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయండి. లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. చాలా కంఫర్టబుల్ గా వేర్ చేసినా కానీ, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా బాగుంది. మీరు ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వాలంటే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఇలాంటి మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మన స్టోర్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు స్మాల్ అమౌంట్ నుంచి బిగ్ అమౌంట్ వరకు ఎన్ని కలెక్షన్స్ వన్ పీస్ వచ్చి మీకు 100 to 500 కూడా పీసెస్ డెలివరీ అయితే చేస్తారనమాట.
ఈ కలెక్షన్ అయితే 105 రూపీసే పడుతుంది అనమాట. అది కూడా మన హోల్సేల్ లో. ఈ కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దాము, చూడండి. అసలు ఇలాంటి కలెక్షన్ మీరైతే షాక్ అవుతారని నేను అనుకుంటున్నాను అనమాట. అసలు ఈ కాస్ట్ కి ఇలాంటి నైటీలు అసలు బయట ఎక్కడ ఎవరు కూడా ఇవ్వరు. ఇచ్చే వాళ్ళు ఎవరంటే శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్స్ లో మాత్రమే ఇస్తాం అనమాట. సో ఫస్ట్ చూపించింది 79 రూపీస్, ఇప్పుడు చూపించింది 105 రూపీస్ అనండి. ఒకసారి అయితే పిక్ అయితే చూడండి.
మనకి లెంత్ వైజ్ గా చూసుకున్న, డిజైన్ వైజ్ గా చూసుకున్న కంప్లీట్ గా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కలెక్షన్ కాదు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
అసలు 105 రూపాయలకి నైటీ ఏంటండి, అసలు నాకు మైండ్ పోతుంది అని మీరు అనుకుంటున్నారా? అది కరెక్టే. ఎందుకంటే 105 రూపాయలు అంటే అసలు 105 రూపాయలకి మనకి ఏం వస్తుంది? అందుట్లో నైటీ అంటే అబ్బో ఆసం అసలు. చూసారా అసలు ఎంత బాగుందో నైటీ అసలు.
మంచి మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు.
2 షేడ్స్ వచ్చింది నైటీ కూడా. అసలు XXL గానీ సైజ్ వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ గా సరిపోతుంది అసలు ఈ నైటీ. జస్ట్ 105 రూపాయలు మాత్రమే. చూపించిన రెండింటికంటే ఇది కూడా సేమ్ ఇంచుమించు అదే కాస్ట్ పడుతుంది కాబట్టి ఇది కూడా నేను చూపించేస్తాను. ఒకసారి అయితే కలర్స్ అయితే చూసేద్దాం మనము. దీంట్లో కలర్స్ అయితే కలర్ చార్ట్ వచ్చేసరికి దీంట్లో లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే వస్తాయండి. దేనికి కూడా అసలు నైటీ కలెక్షన్ అనేది మన దగ్గర అసలు పెట్టిన పేరు అన్నమాట. అసలు అంత బాగుంటది కలెక్షన్ నైటీలో మాత్రం. 100కి 100% మన దగ్గర నైటీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఈ మాట అయితే గుర్తుపెట్టుకోండి.
ఫుల్ స్టఫ్ అయితే అవైలబుల్ గా ఉందండి. కంప్లీట్ గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. నైటీస్ చూసుకున్నా, బ్యాగ్ ఐటమ్స్ చూసుకున్నా, ఏది చూసుకున్నా కానీ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. మీకు లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి లాంగ్ లెంత్ ఫ్రీ సైజే వస్తుంది అనమాట. వీటిలో మనకి ఏదైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. మీకు ఒక్కొక్కటి డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. మొత్తం కూడా ఇదంతా సింగిల్ మ్యాచింగ్.
ఇవి మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట దీంట్లో. ఈ నైటీలో సైజ్ కూడా మీకు XXL size వస్తుంది. సైజ్ కూడా బాగుంటుంది. XXL ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, XL ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 115 రూపాయలు మాత్రమే.
ఓకే, రియల్లీ షాకింగ్ అండి. వీడియో మొత్తం షాకింగ్ ప్రైజెస్ ఇస్తున్నారు.
ఎస్, ఈ రోజు అంతా షాకింగే, ఎందుకంటే మొత్తం నైటీసే కాబట్టి చాలా మంది మన హోల్సేల్ వాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళ కోసం మనం ఏదైనా తగ్గించి ఇవ్వడం మన హక్కు కాబట్టి సో మనం తగ్గించే చెప్తామన్నమాట. హోల్సేల్ వాళ్ళు ఇది మాత్రం గుర్తు పెట్టుకుని వీడియో మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫార్వర్డ్ మాత్రం అసలే చేయొద్దండి. చాలా మందికి నేను చెప్పే మాట ఒకటే, మీరు బయట 10,000 పెట్టినా 5,000 పెట్టినా హోల్సేల్ లో మీరు తీసుకున్నా గానీ ఇలాంటి రేట్లలో కానీ ఇలాంటి బడ్జెట్ లో మాత్రం ఎక్కడ రావండి. ఇవి వస్తే కనుక మన దగ్గర మాత్రమే ఉంటాయి అన్నమాట. సో ఈ కాస్ట్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. దయచేసి వీడియో మాత్రం చూడండి, చూసిన తర్వాత కింద కామెంట్ లో కూడా నాకు చెప్పండి అనమాట, ఓకేనా?
ఓకే అండి.
ఒప్పించే నైటీ హైనెక్ వస్తుంది, విత్ జిప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ ఒకటైతే ఓపెన్ చేసేస్తాను,
ఓకే,
ఇలా వస్తుంది.
ప్యాటర్న్ వచ్చేసరికి చూడండి, అవుటర్ లైన్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది డిజైన్ వైజ్ గా మనకి.
ఇది న్యూ ఇయర్ కి కొత్త కలెక్షన్ అన్నమాట.
ఓకే
ఇంకా మన దగ్గర ఉంటాయి, అంటే మనం 115 రూపాయల వరకు చెప్పాం కదా. సో దాని మధ్యలో ఏంటంటే 125, 135, 140, 145 అంటే 5 రూపీస్ అట్లా వేరియేషన్ గా అన్ని ఉంటాయి మన దగ్గర. కాకపోతే ఇది న్యూ ఇయర్ కి కొత్త కలెక్షన్ కాబట్టి అందరూ అప్డేట్ లో ఉండాలి కాబట్టి అందుకని కొత్త కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. ఇదైతే ప్యూర్ కాటన్ అండి, దీంట్లో సిల్క్ మిక్సింగ్ అనేది ఏది ఉండదు, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో ఈ సైజ్ వచ్చేసరికి మీకు XXL సైజే ఉంటుంది. దీంట్లో కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దాం.
ఓకే, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చేంజెస్ అవుతున్నాయండి. పైన ఫ్లవర్ డిజైన్స్ అవి కూడా చేంజెస్ అవుతున్నాయి. వీటికి మనకి జిప్ అయితే వస్తుంది అనమాట. వీటిలోనే మనకి బటన్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. బటన్ వచ్చేసరికి మనకి జస్ట్ 190 అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి జిప్ మోడల్ వచ్చేసరికి 185 అయితే పడుతుంది.
వచ్చేసరికి జ్యోతి కలెక్షన్ అన్నమాట. ఈ జ్యోతి నైటీ అనేది బయట 250 రూపాయలు, 280 రూపాయలు, 100కి 100% కాస్ట్ అయితే అదే ఉంటది. కానీ మన దగ్గర ఆ కాస్ట్ అయితే ఉండదండి. ఇది వచ్చేసరికి ప్యూర్ 100% కాటన్ అన్నమాట. XXXL వాళ్ళు, XXL వాళ్ళు మాత్రం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఒకసారి చూపిస్తాను, చూసేయండి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి ప్యాటర్న్ వైజ్ గా కూడా మంచి ప్రింట్స్ అయితే వస్తాయి. చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ అన్నమాట. అలాంటిది మనకి బడ్జెట్ లో షేర్ చేస్తున్నారు. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే తప్పకుండా ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ లో అన్నమాట. మీరు ఎంత సెర్చ్ చేసుకున్నా గానీ ఈ ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వరు అనమాట. ఇంతకి ప్రైస్ అనేది రివీల్ చేసేయండి మ్యామ్.
మార్కెట్ లో మీకు ఎక్కడ తిరిగినా గానీ ఈ కాస్ట్ అయితే అసలు ఎవరు ఇవ్వరండి. 100కి 100% చెప్తున్నాను కదా. వాళ్ళైతే 250 రూపాయలు, 280 లేదంటే 300కి ఈజీగా అమ్మేస్తారు. కానీ మన దగ్గర ఆ రేట్ అయితే లేదు. మన దగ్గర ఉండే రేట్ వచ్చేసరికి మీకు 215 రూపాయలు మాత్రమే మనం ఇచ్చే కాస్ట్ అది.
ఓకే, వెరీ రీజనబుల్.
అది కూడా హోల్సేల్ వాళ్ళకి మాత్రమే.
ఓకే అండి, ఖచ్చితంగా హోల్సేల్ వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Because only set wise మాత్రమే తీసుకోవాలి. మినిమం పర్చేజ్ వచ్చి 5000 అయితే చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకో న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. ఇది మార్కెట్ లో మీరు ఎక్కడ వెతికినా గానీ అసలు ఈ కాస్ట్ గానీ ఈ ఫ్యాబ్రిక్ కానీ అసలు ఎక్కడా మీకు రాదనమాట.
ఒకసారి చూసేయండి. నైటీ కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర అయితే వర్క్ వస్తుంది అనమాట.
మనకి వీటిలో కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది, సెల్ఫ్ మ్యాచింగ్ కూడా ఉందండి. కంప్లీట్ కూడా ప్యాచ్ వర్క్ వీవింగ్ స్టైల్ అయితే వస్తుంది విత్ జిప్పా మ్యామ్.
విత్ జిప్ వస్తుంది.
ఓకే,
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
వీటిలో కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్స్, డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయండి. కలర్ గ్యారెంటీ కూడా అన్నమాట.
సైజ్ చూసారా?
మీకు
అబ్బా అసలు ఎంత బాగుందో నైటీ విత్ ప్యూర్, అసలు 100కి 100% ప్యూర్ కాటన్ అండి.
చాలా ఫ్రీ సైజ్ ఇచ్చారు
అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు అసలు ఈ ఛాన్స్ మాత్రం.
విత్ పాకెట్ కూడా, విత్ పాకెట్.
విత్ పాకెట్ వస్తుందా? ఫ్రంట్ దగ్గర చూసారా నెక్ కి ఎంత మంచి డిజైన్ ఇచ్చాడో. జిప్ వచ్చేస్తుంది ఇక్కడ ఫ్రంట్.
ఓకే,
అసలు ఈ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు?
చెప్పండి.
బయట అయితే మినిమం 350 లేదా 250 ఆ రేంజ్ లో మాత్రం బాగా అమ్మేస్తారనమాట మార్కెట్ లో ఎవరైనా కానీ. కానీ మన దగ్గర అలా ఉండదండి. దీని రేటు కేవలం 220 రూపాయలు మాత్రమే.
ఓకే, అన్ని కూడా
అది కూడా హోల్సేల్ వాళ్ళకి మాత్రమే.
మనకి వీటిలో కూడా డిజైన్స్ చేంజెస్ అవుతున్నాయండి. ఇది వచ్చేసరికి అనదర్ ఫ్లవర్ డిజైన్ అన్నమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోద్ది.
నెక్స్ట్ కలెక్షన్ బటన్ టైప్ అన్నమాట. దీంట్లో సైజ్ కూడా మీకు చాలా XXL size వచ్చింది.
ఓకే,
ఒకటి వేస్తాను చూడండి. కలెక్షన్ అయితే
డిఫరెంట్ డిఫరెంట్ అండి.
different different collection and models మన దగ్గర అయితే చాలానే ఉంటాయి అన్నమాట.
ఇది వచ్చేసరికి బాంబే స్టైల్ స్టిచ్చింగ్ వస్తే వస్తుంది అనమాట. ఇది మార్కెట్ లో కూడా ఎక్కడ అయితే అవైలబుల్ గా ఉండదు. ఇది వచ్చేసరికి ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. సో సేమ్ అదే విధంగా మనకి స్టిచ్చింగ్ అయితే చేసి సేల్ చేస్తున్నారు. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారు అనమాట. విత్ పాకెట్ వస్తుంది. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, ఇదంతా కూడా మనకి ప్రింట్ అయితే వస్తుందండి. కానీ మీకు వీవింగ్ స్టైల్ అయితే కనిపిస్తుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా పైపింగ్ స్టైల్ అయితే వచ్చింది విత్ పాకెట్.
ఇక్కడ కొంచెం కుచ్చు టైప్ లో ఇస్తాడు, పైపింగ్ ఇస్తాడు అనమాట. దీంట్లో మీకు కుట్లు ఊడిపోయి అట్లా ఏముండదు. సైజ్ కూడా మీకు XXL size వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. 100కి 100% ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 225 రూపాయలు మాత్రమే.
ఓకే, అనదర్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నారండి. చూడండి, బావిలో అమ్మాయి నీళ్ళు తీస్తున్నట్టు చక్కగా భలే ఉంది డిజైన్ వైజ్ గా కూడా. ఇలాంటి collections number of collections.
ఈ colour Combination అందరికీ నచ్చిన కాంబినేషన్. మెరూన్ ఇట్లాగా కలంకారీ డిజైన్ లో వస్తుంది కాబట్టి బాగా లైక్ చేస్తారనమాట. హ్యాండ్స్ కూడా పైపింగ్ వస్తుంది ఇక్కడ.
Okay
అంటే మనం మళ్ళా దీన్ని మర్చి కుట్టించుకోవాలి, టైలరింగ్ దగ్గర వెళ్ళాలి అనేది ఏమీ ఉండదు ప్రాబ్లము. దీనికైతే ఇట్లా పైపింగ్ ఇస్తాడు, హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. విత్ బటన్ కూడా వస్తుంది మనకి front. Frock type pure cotton అనమాట. ఒకసారి చూసేయండి దీన్ని.
ఓకే
ఇది XXL and XXXL వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. ప్యూర్ కాటనే వస్తుంది అనమాట. ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉంటది. స్కిన్ కి కూడా మనం వేసుకున్న కంఫర్ట్ గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటది ఇది నైటీ. దీంట్లో అయితే కలర్స్ చూపిస్తాను, ఒకటి ఒకటి చూసేయండి. ఇది ఒక colour అన్నమాట.
okay
నెక్స్ట్ ఇదొక కలరు.
మనకి ప్యాటర్న్స్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉన్నాయండి. కంప్లీట్ గా కూడా 2 XXL నుంచి 3XL వాళ్ళకి ఈజీగా సెట్ అయిపోతుంది. అది కూడా బడ్జెట్ లో అయితే వస్తుంది. జస్ట్ 250 అండి. Colour combinations mainly design wise గా కూడా చాలా బాగుంది. 100% ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ప్యాటర్న్స్ కూడా క్లియర్ గా అర్థం అవ్వాలని అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఏది నచ్చినా కానీ మీకు సింగిల్ సెట్ అయినా సింగిల్ బండిల్ అయినా కానీ తీసుకోవచ్చు అనమాట. మినిమం పర్చేస్ వచ్చి 5000 అయితే చేయాలి. ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. రిటైల్ కోసం ఎవరు అయితే కాంటాక్ట్ అవ్వద్దు. రిటైల్ పర్పస్ గా కాదు, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ మేము చెప్తున్నాము.
మినిమం ఎవరైనా 5000 పర్చేస్ చేయండి. ఎందుకంటే 5000 చేశారనుకోండి, మీరు కూడా నాకు చాలా కలెక్షన్ వచ్చిందని ఫీలింగ్ కూడా మీకు కూడా ఉంటది.
మంచిగా సేల్ చేసుకోవడానికి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి.
మంచిగా చేసుకోవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్ లోనే కదా మీకు అన్ని చూపిస్తున్నాం మేము. తక్కువ బడ్జెట్ లో కాబట్టి ఫ్రీగా మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు అంత దూరం నుంచి రావాలి, నేను ఇక్కడికి వచ్చి తీసుకోవాలని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు కదా. ఎందుకండి వచ్చేసి కదా, లోకల్లో అయితే మనకి ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, చక్కగా డబ్బులు కూడా ఖర్చు ఉండదు. చక్కగా ఫ్రీ బస్ అక్కడ ఎక్కితే ఇక్కడ దిగుతారు, ఇక్కడ ఎక్కితే మళ్ళీ మీ దగ్గర దిగుతారు. హ్యాపీగా వచ్చేయండి, చక్కగా షాపింగ్ చేసేసుకోండి.
చక్కగా ఒక్కొక్కటి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఫ్లవర్ బంచెస్ కూడా చూడండి, బాగా అవుటర్ లైన్ చాలా బాగా కనిపిస్తుంది. చాలా బాగుంది కూడా డిజైన్ వైజ్ గా. మంచి ఆలివ్ గ్రీన్ కి వైట్ అయితే పేరప్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్ఫైన్ నైటీస్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేసేస్తారు.
కలెక్షన్ వచ్చేసరికి అసలు ఎంత కంఫర్ట్ అంటే అసలు వేసుకుంటే చాలా ఫీలింగ్ బాగుంటదండి. బాడీ ఫీలింగ్ అయితే ఎంత బాగుండిద్దో తెలుసా అసలు. ఈ నైటీ మన హోల్సేల్ వాళ్ళైతే మనం బేల్ బేల్ అమ్ముతాం అన్నమాట. అసలు ఇవి రోజుకి మన దగ్గరకు వచ్చేసరికి మినిమం 2-3 బేల్ మాత్రం వెళ్ళిపోతాయి హోల్సేల్ వాళ్ళు. ఎందుకంటే దీని వాల్యూ తెలిసిన వాళ్ళు ఏంటంటే దీన్ని పర్చేస్ చేయడంలో ఫస్ట్ ఉంటారన్నమాట. అసలు ఇది నెక్ చూసారా, నెక్ పార్ట్ 2 బటన్స్ వచ్చిందా, కింద లేయర్ ఇచ్చాడు, విత్ పైపింగ్ ఇచ్చాడు, అండ్ హ్యాండ్స్ కూడా పైపింగ్ ఇచ్చాడు. క్లాత్ అయితే ఉందండి అసలు మామూలుగా లేదండి, చాలా స్మూత్ గా ఉంది. అసలు నాకు చూస్తుంటేనే వేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది అనమాట ఫీల్.
అసలు ఆల్ఫైన్ నైటీస్ అంటే చెప్పుకోని అవసరం లేదండి. బయట మార్కెట్ ప్రైస్ కూడా మీకు తెలిసే ఉండిద్ది.
Size
450 to 500 అయితే ఈజీగా సేల్ చేస్తారు. అలాంటిది మనకి విత్ 3 బటన్స్ వచ్చినాయి. సైజ్ కూడా మనకి XXXL వాళ్ళకైతే సరిపోతుంది. XXL to XXXL to XXXL.
XXL to XXXL వాళ్ళు ఈజీగా వేసేసుకోవచ్చు అవి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తా చూసేయండి.
ప్రైస్ అయితే రియల్లీ షాకింగ్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్స్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి మంచి షోరూమ్ కలెక్షన్ అన్నమాట. ఇలా కలెక్షన్స్ చూస్తా ఉంటే ఒక బేల్ బేల్ కలెక్షన్స్ అయితే మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే రెడీగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు చేంజెస్ అవుతూ ఉంటాయండి.
ఇవే మీకు బయట షోరూమ్ లో అయితే మినిమం 530, 550 లేదా 650 మినిమం తీసుకుంటారు మనకి షోరూమ్ లో గానీ బయట గానీ ఎక్కడైనా గానీ. కానీ మన దగ్గర only Sri Sai Vinayaka dress materials లో మాత్రమే మనం ఆ ప్రైస్ ఇస్తున్నాం అన్నమాట. అసలు
ప్రైస్ చెప్పండి ఎంతకి?
ఏ ప్రైస్, ఏ ప్రైస్, ప్రైస్ ప్రైస్ అంటున్నారు. ప్రైస్ చెప్తేనే కదా,
ప్రైస్ చెప్పాలా?
చెప్పకపోతే ఆడేసుకుంటారు. చెప్పండి.
ప్రైస్ ఎంత అనుకున్నారు? ఇది 349 రూపీస్.
ఓ రియల్ షాకింగ్ అండి. జస్ట్ 349 అంటే అసలు అన్బిలీవబుల్.
జస్ట్ 3.
అసలు ఈ ఫ్యాబ్రికే రాదు. అందులోనే మనకి ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది.
చూడండి, ఫీల్ చూసారు అసలు ఎంత స్మూత్ గా ఉందో తెలుసా?
రియల్లీ చాలా బాగుంది.
అంటే చాలా మంది అనుకుంటారు మీరు వీడియోలో ఎలా అయినా చూపిస్తారండి అని చెప్పి చాలా మందికి చిన్న చిన్న డౌట్లు వస్తా ఉంటాయి అన్నమాట. మీరు వీడియోలో చూసి మీరు అంత డౌట్ పడాల్సిన అవసరం లేదండి.
స్టోర్ వచ్చేసండి.
డైరెక్ట్ గా స్టోర్ కి వచ్చేసేయండి. మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? డైరెక్ట్ గా మీరు స్టోర్ కి అయితే విజిట్ అయిపోండి. నేను చూపించే మోడల్ కాకుండా ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉంటాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకైనా కావాలంటే మా దగ్గర ఉంటాయి. సో డైరెక్ట్ గా మీరు స్టోర్ కి వచ్చేసారనుకోండి, మీకు కావాల్సిన ఐటమ్ మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మినిమం 5000 నుంచి అయితే పర్చేస్ చేస్తాం. XXL and XXXL వరకే మనం చూపించాం కదా నైటీస్. ఇప్పుడు పాపం ఎక్సెల్ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా, మాకు అన్ని మీరు XXL XXXL చూపించారని, మరి ఎక్సెల్ కూడా చూపించరా అనే వాళ్ళకి కూడా మన దగ్గర ఎక్సెల్ సైజ్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే షార్ట్ అంటే 4 ఇంచెస్ అట్లా 5 అట్లా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ నైటీస్ సరిపోతాయి కరెక్ట్ గా. మళ్ళా మీరు టైలరింగ్ దగ్గరికి వెళ్ళి మళ్ళా స్టిచ్చింగ్ చేయించుకొని మళ్ళా 50 రూపీస్ అలా ఇవ్వడం కంటే డైరెక్ట్ గా ఇది తీసేసుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ కూడా కరెక్ట్ గానే ఇస్తాడు. సో సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అన్నమాట. దీంట్లో కలర్స్ అయితే చాలానే ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు హోల్సేల్ ప్రైస్ ఈ ప్రైస్ వచ్చేసరికి 165 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. లో ఏంటంటే ఎక్కువ హైట్ ఉంటారు కదా, ఉండే వాళ్ళకి ఏంటంటే ఈ నైటీ కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. చూడండి లెంగ్త్ కూడా మనకి చాలా పెద్దగానే ఇస్తాడు, చాలా బాగుంటది ఇది. సైజు కూడా మీకు XXXL size, అంటే కొంచెం లావుగా ఉండి కొంచెం మీకు 195 అయితే పడుతుందండి హోల్సేల్ ప్రైస్ అన్నమాట.
కొంచెం
ఈ XXXL and 4XL and 5XL వాళ్ళకి కూడా, ఇంకా చాలా లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఇది సరిపోతుంది అనమాట. దీని cost 275 rupees wholesale price.
okay, very shocking అండి. మనకి డబల్ జంబో అన్నమాట.
అవును,
4XL వరకు అయితే వస్తుంది. చూడండి విత్ గానీ హైట్ గానీ మనకి జస్ట్ 275 అంటే వెరీ బడ్జెట్ రేంజ్. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవచ్చు.
న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, న్యూ ఇయర్ కి మరి స్పెషల్ గా ఏదో ఒకటి నైటీలు అయితే మన దగ్గర ఉండాలి కదా. సో దాంట్లో మోడల్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది దీంట్లో. స్పెషల్ నైటీ న్యూ ఇయర్ కి కొత్త ట్రెండీ కొత్త కలెక్షన్ ఇవన్నీ ఉండాలి కదా. సో ఇవన్నీ కూడా మీకు న్యూ ఇయర్ కి అయితే వచ్చేస్తుంది మనకి.
ఆ వీడియో కూడా కమింగ్ సూన్ అనమాట. స్టాక్ రాగానే మీకు వీడియో అయితే షేర్ చేస్తామండి. అప్కమింగ్ మోడల్స్ కోసం కావాలి అన్నా కానీ, లేటెస్ట్ డిజైన్స్ అన్ని కావాలన్నా ఓన్లీ వన్ స్టోర్ అనమాట. నైటీస్ కానీ బ్యాగ్ ఐటమ్స్ కానీ కంప్లీట్ గా A to Z collections అన్ని కూడా మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా షేర్ చేయండి అండి.
చాలా అసలు ఈ నెక్ చూసారా? ఒకసారి ముందుకు రండి. ఈ నెక్ చూసారా? స్క్వేర్ నెక్ విత్ కింద వచ్చేసరికి లేస్, ఇది వచ్చేసరికి షిబోరి డిజైన్ చాలా మంది అడుగుతున్నారు కదా, షిబోరి డిజైన్ కావాలి అని.
షిబోరి డిజైన్ కావాలని.
ఇవన్నీ వస్తాయి మన నెక్స్ట్ కలెక్షన్ లో. Wait and see. మన అడ్రస్ వచ్చారు Sri Sai Vinayaka Dress Materials, Guntur. Shop వచ్చేసి మీకు 85, 86 అనమాట. సెకండ్ లైన్ రైట్ సైడ్ అనమాట. పైన ఉంటుంది shop, first floor.
Thank you అండి.